హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి బ్లౌజ్ స్టిచ్చింగ్ పర్ఫెక్ట్ మెథడ్లో ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది చెప్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. బ్లౌజ్ స్టిచ్చింగ్ టిప్స్ అనేది ఈజీగా అర్థమయ్యే విధంగా చెప్తాను. నేను చెప్పే టిప్స్తోని మీరు బ్లౌజ్ అనేది స్టిచ్ చేసుకొని చూడండి. ఇక్కడ నేను లైనింగ్ మెయిన్ క్లాత్ అంటే back part front part joint అనేది వేసేసుకున్నాను. వేసిన తర్వాత వచ్చేసి చూడండి, ఫస్ట్ క్రాస్ బెల్ట్ క్రాస్ తీసింది ఒకటి వచ్చేసి పాదం వైపుకు పెట్టుకున్నాను. మెయిన్ క్లాత్ పైన లైనింగ్ అనేది పెట్టేసుకున్నాను. ఒకటేమో పాదం వైపుకు క్రాస్ తీసింది, ఇంకొకటేమో మన వైపుకు పెట్టేసుకోవాలి. పెట్టి దీన్ని కూడా అంతే మెయిన్ క్లాత్ పైన పెట్టుకోవాలి. ఈ విధంగా ఇలా పెట్టుకొని ఇక్కడ కింద అనేది స్టిచ్ వేసేసుకోవాలి. ఇలాగా నేను చెప్పినట్టుగా మీరు ఈజీగా బ్లౌజ్ అనేది స్టిచ్ చేసుకోండి. చాలా ఈజీగా ఈజీ మెథడ్ అనేది చెప్తాను. ఇలా ఓపెన్ చేసి పైనుంచి ఒక స్టిచ్ వేసేసుకోండి. ఇలా ఈ క్రాస్ బెల్ట్ను ఓపెన్ చేసి పైనుంచి స్టిచ్ వేయడం వల్ల మనకు క్లాత్ అనేది స్టిప్పుగా ఉంటుంది. ఇలా ఈ విధంగా వేసేసుకోవాలి. రెండింటిని ఇలా స్టిచ్ చేసేసుకోవాలి. క్రాస్ బెల్ట్ అనేది ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ప్రింట్ డాట్స్ కోసం వచ్చేసి చూడండి, రెండు ప్రింట్ పార్ట్లను తీసేసుకోండి. తీసుకొని ఈ విధంగా ఒకదానిపైన ఒకటి ఈ విధంగా సమానంగా పెట్టేసేసుకోవాలి. ఇలా సమానంగా పెట్టేసుకొని డాట్ కోసం మెయిన్ డాట్ కోసం వచ్చేసి ఈ విధంగా మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. మనం ఇలా రెండిటికి ఒకదానిపైన ఒకటి వేసి పెట్టడం వల్ల రెండిటికి ఒకే ప్లేస్లో వస్తాయన్నమాట. కాబట్టి మనము మార్కింగ్ ఇచ్చినట్టుగా పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా కచ్చకలు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము మెయిన్ డాట్ అనేది స్టిచ్ వేసేస్తున్నాను. ఇక్కడ ఫస్ట్ మెయిన్ డాట్ వేసుకున్న తర్వాత ఉక్స్ కాజా పట్టి వైపున డాట్ వేసేసుకోవాలి. ఫస్ట్ ఎప్పుడైనా మనం మెయిన్ డాట్ అనేది వేసేసుకుంటే మనకు షేప్ అనేది ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. చూడండి, ఇలా ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చంక వైపున డాట్ అనేది వేసేసుకోవాలి. ఇంకొక భాగాన్ని కూడా వేసేస్తున్నాను చూడండి. ఇలా ఈ విధంగా మనం మార్కింగ్ ఇచ్చినట్టుగా ఇలా డాట్స్ అనేది వేసేసుకోవాలి. డాట్స్ వేసేటప్పుడు లోపల క్లాత్ అనేది జారిపోకుండా చూసుకొని వేసేసుకోండి. లోపల మెయిన్ క్లాత్ అనేది జారిపోతే మళ్ళీ మనకు ఉబ్బులు ఉబ్బులుగా వస్తుంది. కాబట్టి మన చేతి కింద ఉందా లేదా అనేది చూసుకొని స్టిచ్ చేసేసుకోండి. చూడండి, ఈ విధంగా రెండింటికి చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇలా ప్రింట్ పార్ట్ డాట్స్ అన్ని వేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి ఈ క్రాస్ బెల్ట్ని స్టిచ్ వేసేసుకోవాలి. క్రాస్ బెల్ట్ వచ్చేసి చూడండి, ఫస్ట్ ప్రింట్ పార్ట్ తీసుకొని దానిపైన ఈ క్రాస్ బెల్ట్ అనేది ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా ఈ విధంగా పెట్టుకొని దేనికి అది చూసుకొని స్టిచ్ చేసేసుకోవాలి. ఇక్కడ కొన అది కొంచెం కట్ చేసేస్తున్నాను క్రాస్ బెల్ట్కి. ఇప్పుడు వచ్చేసి చూడండి, మెయిన్ క్లాత్ పైన అంటే ఫ్రంట్ పార్ట్ పైన ఈ క్రాస్ బెల్ట్ని పెట్టుకొని ఈ విధంగా స్టిచ్ వేసేసుకోవాలి.
క్రాస్ బెల్ట్ది మనం మెయిన్ క్లాత్ ఫ్రంట్ పార్ట్ది రెండింటి సీదాలు ఒకే వైపుకు ఉండేలాగా చూసుకోవాలి. ఇలా ఓపెన్ చేసుకొని ఈ ఫ్రంట్ పార్ట్ మొత్తాన్ని క్రాస్ బెల్ట్ లోపలికి ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకొని మనం ఇందాక వేసిన స్టిచ్ ఉంటుంది కదా, ఆ స్టిచ్ పైనే వచ్చేలాగా వేసేసుకోండి. లోపల క్లాత్ పైన స్టిచ్ పడకుండా చూసుకోవాలి. చూసుకొని నిదానంగా స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా స్టిచ్ చేసాం కదా, ఇంకొకటి కూడా అంతే చూడండి. ఇలా ఫస్ట్ క్రాస్ బెల్ట్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దానిపైన వచ్చేసి ఈ ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టి స్టిచ్ వేసేస్తున్నాను. ఇలా ఈ విధంగా మెయిన్ డాట్ అనేది ఫోల్డింగ్ పెట్టేసుకోవాలి. పెట్టుకొని ఇలా సమానంగా మనం ఖర్చు ఎంత పెడతామో ఆ ఖర్చు పెట్టినట్టుగా మనము స్టిచ్ వేసేసుకోవాలి. దీన్ని కూడా ఇలా లోపలికి మడిపేసుకొని ఈ విధంగా స్టిచ్ చేసేసుకోవాలి చూడండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఈ క్రాస్ బెల్ట్ని మనము లోపల నుంచి తీసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ మొత్తాన్ని క్రాస్ బెల్ట్ లోపల నుంచి తీసేసుకోవాలి. తీసిన తర్వాత ఇక్కడ సైడ్కి కొంచెం ఎక్స్ట్రా ఉంది, దీన్ని నీట్గా కట్ చేసేసుకోవాలి. నేను చెప్పే టిప్స్తోనే మీరు స్టిచ్ చేసి చూడండి. మీరు ఎన్ని బ్లౌజులు కుట్టినా అస్సలు విసుగు అనేది రాదు, ఫాస్ట్గా అయిపోతుంది వర్క్ అనేది. చూడండి ఈ విధంగా రెండింటిని స్టిచ్ వేసేసుకున్నాక ఒకసారి చెక్ చేస్తున్నాను చూడండి. ఇలా ఈ విధంగా చెక్ చేసుకుంటే రెండు సమానంగా వచ్చాయి. ఇలా రావాలి మనకు. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ కాజా పట్టీలని స్టిచ్ చేసుకుందాము. ఉక్స్ కాజా పట్టీ వైపు అంటే ఉక్స్ పట్టీ కోసం వచ్చేసి ఇక్కడ కాటన్ క్లాత్ తీసుకున్నాను, అంటే లైనింగ్ క్లాత్ తీసేసుకొని ఇలా సీదా వచ్చేసి పై వైపుకు పెట్టుకొని పై వైపున రెండు మడతలుగా ఉంది ఇక్కడ ఉక్స్ పట్టీ కోసం తీసుకున్న క్లాత్. దీన్ని ఇలా రెండు మడతలుగా పెట్టి డాట్ వచ్చిన దగ్గర చిన్నగా ఫ్రిల్ అనేది పెట్టుకోవాలి. పెట్టుకుంటే మనకు నీట్గా వస్తుంది, లేదంటే కుచ్చులు కుచ్చులుగా వచ్చేస్తుంది ఫ్రిల్ పెట్టకపోతే. ఇలా పైనుంచి స్టిచ్ చేసిన తర్వాత ఓపెన్ చేసి దానిపైనుంచి ఇంకొక స్టిచ్ వేసేసుకోవాలి. ఫినిషింగ్ అనేది నీట్గా ఉండాలండి. స్టిచ్ చేసేటప్పుడు మనం ఎక్కడ స్టిచ్ చేస్తున్నామో అక్కడే స్టిచ్ చేయాలి. అటువైపు ఇటువైపు పక్కకు వెళ్ళిపోతూ ఉంటుంది, అలా వెళ్ళిపోకూడదు, నీట్గా స్టిచ్ చేయాలి. చూడండి ఈ విధంగా లోపల వైపుకు మడిపి స్టిచ్ చేసుకున్నాం కదా. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి కాజా పట్టీని స్టిచ్ చేస్తున్నాను. కాజా పట్టి వచ్చేసి మెయిన్ క్లాత్ తీసుకున్నాను. మెయిన్ క్లాత్ వచ్చేసి కాజా పట్టి మనము ఉల్టా వైపు నుంచి స్టిచ్ చేసుకోవాలి. కాజా పట్టి అనేది మనకు లెఫ్ట్ సైడ్ వస్తుంది కదా, కొందరు రైట్ సైడ్కైనా పెట్టుకుంటారు కానీ ఎక్కువ శాతం అయితే లెఫ్టే ఉంటుంది. చూడండి ఈ విధంగా ఉల్టా వైపుకు వేసుకొని సీదా వైపుకు ఈ విధంగా రెండు ఫోల్డింగ్స్ అనేది పెట్టుకొని మనం వేసిన స్టిచ్ ఉంటుంది కదా దాని పైకి వచ్చేలాగా ఫోల్డింగ్ పెట్టేసుకోండి. చివరన రబ్ చేయండి. రబ్ చేసుకున్నాక ఇలా సమానంగా పట్టుకొని స్టిచ్ చేసేసుకోవాలి. క్లాత్కి ఎడ్జ్న వేసుకోవాలి.
పక్కనే పావించ్ గ్యాప్తోని ఇంకొక స్టిచ్ కూడా వేసేసుకోవాలి చూడండి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్లో డాట్స్ వేస్తున్నాను. బ్యాక్ పార్ట్ కూడా ఇక్కడ నేను జాయింట్ అనేది వేసేసుకున్నాను. బ్యాక్ పార్ట్ డాట్స్ వచ్చేసి భుజానికి స్ట్రేట్గా, అంటే మనకు భుజానికి స్ట్రేట్గా వేసేసుకోవాలి, లేదంటే కాస్త నెక్ వైపుకు ఉండాలి కానీ సైడ్ జాయింట్ వైపుకు మాత్రం ఉండొద్దు. అలా ఉంటే మనకు షోల్డర్ అనేది జారిపోతుంది. నెక్ వైపుకి వచ్చేలాగా చూసుకోండి కొంచెం ఒక పావించ్ అనేది. ఇలా ఈ విధంగా బ్యాక్ పార్ట్ డాట్స్ అనేది వేసేసుకోవాలి. ఇలా డాట్స్ వేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ని ఈ విధంగా రెండు మడతలుగా మడిపేయండి. ఇలా మడుపుకున్న తర్వాత ఇక్కడ డాట్స్ దగ్గర నుంచి సైడ్ జాయింట్ వరకు ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ అనేది క్రాస్గా తీసుకుంటే మనకు బ్యాక్ పార్ట్లో ముడతలు రాకుండా ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ స్టిచ్ చేసుకుందాము. హ్యాండ్స్ వచ్చేసి చూడండి, హ్యాండ్స్కి ఇక్కడ జాయింట్ పీసెస్ అనేది పడతాయి. నేను ఇలా జాయింట్లు అనేది వేసేస్తున్నాను. ఇలా లైనింగ్ పీసు జాయింట్లు ఉన్నాయి. జాయింట్లు ఈ విధంగా మనకు ఎంత జాయింట్ కావాలో అంత జాయింట్ అనేది వేసేసుకోవాలి. ఇలా రెండు హ్యాండ్స్కి వేసేసుకోవాలి. ఇదే విధంగా ఇంకొక సైడ్ కూడా వేసేసుకోండి. ఇక్కడ మెయిన్ క్లాత్కి కూడా జాయింట్లు అనేది పడుతున్నాయండి చూడండి. ఒక వైపున బార్డర్ ఏమో పెద్ద బార్డర్ ఏమో హ్యాండ్స్ కోసం పెట్టేశాను. ఇంకొక వైపున బార్డర్ వస్తుంది కదా, ఆ బార్డర్ అనేది ఇక్కడ నేను సైడ్ పీసెస్ కోసం వాడుతున్నాను. బ్లౌజ్ అనేది పీస్ అనేది చిన్నగా వచ్చింది, అస్సలు సరిపోలేదు చూడండి. ఇలా వేసుకుంటే మనకు బార్డరే వచ్చేస్తుంది కదా. ఈ విధంగా ఇంకొక వైపు మన బ్లౌజ్లో ఇంకొక బార్డర్ ఉంటుంది కదా, ఆ బార్డర్ని ఈ విధంగా నేను వేసేస్తున్నాను. ఇలా ఈ విధంగా మనకు సీదా అనేది పై వైపుకి వచ్చేలాగా పెట్టుకొని ఈ విధంగా సీదా పైన పెట్టి స్టిచ్ చేసి ఇలా ఓపెన్ చేసి పైనుంచి ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇదే విధంగా ఇంకొక హ్యాండ్ కూడా వేసేస్తాను. ఇలా రెండు హ్యాండ్స్కి జాయింట్లు అనేది వేసేసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ వచ్చేసి చూడండి, పై వైపున మెయిన్ క్లాత్కి పై వైపున లైనింగ్ పెట్టి స్టిచ్ చేస్తున్నాను. ఇలా సమానంగా చూసుకోండి. చూసుకొని ఈ విధంగా చివరన ఒక స్టిచ్ వేసుకోవాలి. మనం ఖర్చు ఎంత పెట్టుకుంటామో కట్ చేసేటప్పుడు అంత మందంలో స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా సీదా వైపున అంటే బార్డర్ లాగా ఉంది కదా, కాబట్టి నేను ఇక్కడ సీదా వైపున పెట్టి స్టిచ్ వేస్తున్నాను. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఓపెన్ చేసి పైనుంచి ఇంకొక స్టిచ్ వేసేసుకోవాలి చూడండి. ఇలా ఓపెన్ చేసి మనం పైనుంచి స్టిచ్ వేసుకోవాలి. క్లాత్ అనేది మనకు లేసినట్టుగా కాకుండా సాఫ్ట్గా అణిగినట్టుగా ఉంటుంది ఇలా స్టిచ్ వేయడం వల్ల. ఇలా ఈ విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇలా లోపల వైపు లైనింగ్ అనేసుకొని పైనుంచి చుట్టూ స్టిచ్ వేసేసుకోవాలి, జాయింట్ స్టిచ్ అనేది. ఇలా క్లాత్ని సెట్ చేసుకుంటూ సమానంగా ముడతలది లేకుండా చూసుకొని ఈ విధంగా జాయింట్ కుట్ట అనేది వేసేసుకోవాలి. ఇంకొక హ్యాండ్ కూడా ఇదే విధంగా స్టిచ్ చేసేసుకోవాలి.
ఇక్కడ నేను ఒకటే హ్యాండ్ చూపిస్తున్నాను. ఇలా ఈ విధంగా స్టిచ్ చేసేసుకోవాలి చూడండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేసుకోవాలి. లైనింగ్కి సమానంగా చూసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని మనము కట్ చేసేసుకోవాలి నీట్గా. ఇలా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. రెండో హ్యాండ్ కూడా స్టిచ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా హ్యాండ్ అనేది స్టిచ్ చేసుకున్నాం కదా, రెండు హ్యాండ్స్ అనేది స్టిచ్ చేసుకున్నాను. స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ బ్యాక్ పార్ట్లో బ్యాక్ బెల్ట్ వేయట్లేదండి, నేను పైపింగ్ వేస్తున్నాను. పైపింగ్ కోసం 1.25 ఇంచు వెడల్పుతోని క్లాత్ అనేది తీసుకొని వన్ సైడ్ అనేది స్టిచ్ వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇలా పైనుంచి స్టిచ్ చేసి దీని లోపల థ్రెడ్ పెట్టేసుకోవాలి. క్లాత్ లోపల మనం వేసిన స్టిచ్ కనిపిస్తుంది కదా, దానిపైన థ్రెడ్ వచ్చేలాగా పెట్టుకొని ఈ విధంగా స్టిచ్ చేసేసుకోవాలి చూడండి. థ్రెడ్ పైన స్టిచ్ పడకుండా నీట్గా వేసేసుకోవాలి. ఇలా పైపింగ్ వేయడం వల్ల మనకు బ్లౌజ్ లుక్ అనేది బాగుంటుంది. మనకు బ్యాక్ పార్ట్లో ఒక్కోసారి పైకి ఎత్తినట్టుగా కొంచెం లూజ్గా వస్తుంది కదా, అలా కాకుండా ఈ పైపింగ్ వేయడం వల్ల మనకు పట్టినట్టుగా ఉంటుంది, బ్లౌజ్ అనేది నీట్గా కూడా ఉంటుంది. ఇలా పైపింగ్ వేసుకోవడం వల్ల చూడండి బ్లౌజ్ లుక్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా ఎమ్మింగ్ పట్టీకి బదులు ఈ విధంగా పైపింగ్ అనేది వేసేసాను. ఇలా బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్లు జాయింట్ వేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్లు తీసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ సీదా వచ్చేసి పై వైపుకి వచ్చేలాగా పెట్టుకొని దానిపైన ఈ ఫ్రంట్ పార్ట్ పెట్టుకొని మనము ఈ విధంగా స్టిచ్ చేయాలి. షోల్డర్ వైపు నుంచి నెక్ వైపుకు కాస్త డౌన్గా వేసేసుకోండి. నెక్ వైపుకు అనేది కొంచెం ఎగస్ట్రాగా అందుకుంటే మనకు షోల్డర్ జారకుండా ఉంటుంది. షోల్డర్ వైపుకు హాఫ్ ఇంచ్ పట్టేసుకోండి. నెక్ వైపుకు వచ్చేసరికి కొంచెం ఎగస్ట్రాగా పట్టేసుకోండి. చూడండి ఇక్కడ నేను అదే విధంగా వేసేసుకొని చిన్న పీస్ అనేది కట్ చేసేసాను. ఇలా ఈ విధంగా వేసుకున్నాక ఇప్పుడు ఎమ్మింగ్ పట్టీకి బదులుగా ఇక్కడ కూడా నేను పైపింగ్ అనేది వేసేస్తున్నాను బ్లౌజ్కి. చూడండి ఇలా పైపింగ్ కోసము ఈ విధంగా 1.25 ఇంచు వెడల్పుతోని క్రాస్ పీస్ అనేది తీసుకున్నాను. తీసుకున్నాక వన్ సైడ్ స్టిచ్ చేసుకొని ఈ విధంగా కాజాపట్టి వైపు నుంచి స్టార్ట్ చేసుకుంటున్నాను. కొన అనేది కొంచెం కింది వైపు ఫోల్డింగ్ వేసుకున్నాను. వేసిన తర్వాత పావు ఇంచు గ్యాప్తోనే మనము స్టిచ్ వేసేసుకోవాలి. చూడండి ఈ ఎమ్మింగ్ పట్టీ వేసినప్పుడు కానీ పైపింగ్ వేసినప్పుడు కానీ పావు ఇంచ్ అనేది పట్టుకోవాలి. నెక్ వైపున ఎక్కువ ఖర్చు అనేది పట్టుకోవద్దు. ఈ విధంగా పైపింగ్ క్లాత్ మొత్తాన్ని స్టిచ్ చేశాను చూడండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత కొన అనేది కొంచెం ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసేసుకొని నెక్ రౌండ్స్ తిరిగే ప్లేసెస్ మొత్తానికి ఇలా కచ్చకలు అనేది పెట్టేసుకోవాలి. ఇలా కచ్చకలు పెడితే మనకు నీట్గా రౌండ్ తిరుగుతుంది. ఇక్కడ ఈ క్లాత్ లోపల వచ్చేసి ఇలా థ్రెడ్ అనేది పెట్టేసుకోవాలి. పెట్టుకొని కింది వైపున క్లాత్ అనేది నీట్గా మడపేసుకోవాలి. మడపేసుకొని చూడండి క్లాత్ లోపల థ్రెడ్ని సెట్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేయాలి.
పైపింగ్ వేసేటప్పుడు మనకు థ్రెడ్ పైన అస్సలు కుట్ట అనేది పడకుండా చూసుకోవాలి. రెండింటికి మిడిల్లో వచ్చేలాగా వేసుకోవాలి. నేను ఇక్కడ సింగిల్ పాదంతోనే ఈజీగా పైపింగ్ అనేది వేసేస్తాను. చూడండి, ఇలా చాలా సన్నగా వస్తుంది పైపింగ్ అనేది. ఇలా ఈ విధంగా లాస్ట్ వరకు ఇదే విధంగా ఒకే లెవెల్లో క్లాత్ లోపల థ్రెడ్ని సెట్ చేసుకుంటూ నీట్గా ఫోల్డింగ్ వేసుకొని ఈ విధంగా స్టిచ్ వేయాలి. చూడండి, మనం బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు నీట్గా ఫినిషింగ్ ఉంటేనే బాగుంటుంది. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ అనేది కట్ చేసేసుకొని ఇక్కడ కొన అనేది ఈ విధంగా లోపలికి మడిపేసుకొని ఈ చివరన మనము రబ్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా పైపింగ్ అనేది స్టిచ్ చేసేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, చాలా నీట్గా వస్తుంది పైపింగ్ అనేది. పైపింగ్ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ జాయింట్ వేసుకుందాము. ఇక్కడ హ్యాండ్స్ అనేది నేను లోత్ అనేది కటింగ్ చేసేటప్పుడు తీయనండి, ఎప్పుడైనా స్టిచ్ చేసేటప్పుడే తీస్తాను, నాకు అలాగే అలవాటు. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ రెండింటిని లోపల వైపున సీదా వచ్చేసి లోపల వైపున వేసుకొని ఫ్రంట్ సైడు 3/4 ఇంచు లోత్ అనేది తీసేసుకొని ఇలా మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. పెట్టిన తర్వాత
ఈ లోతు తీసిన వైపున స్టిచ్ వేసేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ కట్ చేశాను కదా, ఈ కట్ చేసిన దగ్గర ఈ విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. రెండు హ్యాండ్స్కి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు హ్యాండ్ జాయింట్ వేసుకుందాము. బ్లౌజ్ తీసేసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. సీదా వచ్చేసి పై వైపుకి వచ్చినట్టు పెట్టేసుకోవాలి చూడండి. పై వైపుకి వచ్చేలాగా పెట్టుకొని ఇలా ఈ ఫ్రంట్ పార్ట్కు లోతు తీసింది ఫ్రంట్ పార్ట్కు వచ్చేలాగా హ్యాండ్ చూసుకొని హ్యాండ్ మిడిల్ పార్ట్ వచ్చేసి మన షోల్డర్ దగ్గర వచ్చేలాగా షోల్డర్ కుట్టు పైన రావాలి హ్యాండ్ మిడిల్ పార్టు. ఇలా ఈ విధంగా మనము హ్యాండ్ అనేది స్టిచ్ చేసుకోవాలి. హ్యాండ్ జాయింట్ వేసేటప్పుడు కూడా క్లాత్ అనేది సాగదీయొద్దండి, సాగదీయకుండా స్టిచ్ చేసుకోవాలి. నేను చెప్పినట్టుగా ఈ విధంగా మీరు పైపింగ్ వేసుకొని చూడండి, చాలా నీట్గా కనిపిస్తుంది బ్లౌజ్ అనేది. అసలు మనకు బయట షాప్స్లలో స్టిచ్ చేసినట్టుగానే ఉంటుంది ఫినిషింగ్ అనేది. మనం వేసేటప్పుడు మాత్రము స్లోగా చూసుకొని స్టిచ్ వేసేసుకోవాలి. కొత్తగా నేర్చుకునేటప్పుడు ఫినిషింగ్ అనేది మనకు కూడా నీట్గానే వస్తుంది కొత్తగా నేర్చుకునే వాళ్ళకు. ఇలా ఈ విధంగా డబల్ స్టిచ్ కూడా వేసేసుకోవాలి చూడండి. హ్యాండ్ జాయింట్ వేసేటప్పుడు మాత్రము సగం నుంచే వేసేసుకోండి. వేసుకున్నాక డబల్ స్టిచ్ వేసేసుకోవాలి చూడండి. ఇంకొక హ్యాండ్ కూడా ఇదే విధంగా జాయింట్ వేసుకొని ఇక్కడ నేను కటింగ్లో పెట్టినట్టుగా ఖర్చు ప్రకారమే ఇక్కడ సైడ్ జాయింట్ కూడా వేసేస్తున్నాను చూడండి. ఇలా వేసేసుకున్నాను కదా, ఒకసారి చెక్ చేస్తున్నాను చూడండి, చంక కుట్ట అనేది మనకు కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. ఇక్కడ మనం కటింగ్లో ఇచ్చినట్టుగానే సరిగ్గా సరిపోయింది చూడండి. ఈ విధంగా వేసుకున్నాక పక్కనే ఇంకొక 2 స్టిచ్చెస్ 3 స్టిచ్చెస్ అనేది వేసేసుకోవాలి.
లాస్ట్లో కూడా ఒక స్టిచ్ వేసేసుకోండి. ఇలా లాస్ట్లో ఒక స్టిచ్ వేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇంకొక వైపున కూడా ఇదే విధంగా స్టిచ్ వేసేసుకోండి జాయింట్ అనేది. ఇంతేనండి, ఈ విధంగా బ్లౌజ్ అనేది స్టిచ్ చేసుకోండి. చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.